రానున్న సార్వత్రిక ఎన్నికలను పురస్కరించుకుని ప్రతి ఒక్కరూ తమ ఓటు హక్కును స్వేచ్ఛాయుత వాతావరణంలో వినియోగించుకోవాలంటూ శ్రీకాళహస్తి డివిజన్ డీఎస్పీ ఉమామహేశ్వరరావు శ్రీకాళహస్తి పట్టణంలో కేంద్ర బలగాలతో కవాతు నిర్వహించారు. ఈ సందర్భంగా డీఎస్పీ ఉమామహేశ్వరరావు మాట్లాడుతూ రానున్న సార్వత్రిక ఎన్నికలు ప్రశాంత వాతావరణంలో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలకు తావు లేకుండా సమర్థవంతంగా నిర్వహించడానికి కేంద్ర బలగాలతో ప్రతి చోట గట్టి బందోబస్తు ఏర్పాటు చేస్తున్నామని, ప్రజలు తమ ఓటు హక్కును నిర్భయంగా స్వేచ్ఛగా ఓటు వేసుకోమని ప్రజలకు అవగాహన కల్పిస్తూ ఈ కవాతు నిర్వహించామని తెలియజేశారు.
ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా సమర్థంగా నిర్వహించడానికి మనకు C A P F Central Armed Protection Force వచ్చింది. దాంతో ప్రజల్లో నిర్భయంగా స్వేచ్ఛగా ఓటు వేసుకునే ధైర్యం కల్పించడానికి మేము ఈ ర్యాలీ నిర్వహించడం జరుగుతూ ఉంది. అలాగే ఫ్లాగ్ మార్చు ఎక్కడ సమస్యాత్మక వీధుల్లోనూ గ్రామాల్లోనూ ఈ ర్యాలీ నిర్వహిస్తున్నాం. ఈ ర్యాలీలో మన సిఏపిఎఫ్ కమాండరు ముఖేష్ కుమార్ గారు, మన టూ టౌన్ సిఐ, మన సిబ్బంది అందరూ పాల్గొని సుమారు వంద మంది దాకా ఉన్నారు.